5 సార్లు ఎమ్మెల్యేగా పనిచేశారంటే ప్రతి ఒక్కరు కూడా కారు కొనుక్కుంటారు. మీరు ఎందుకు ఇంకా సైకిల్ మీద బండి మీద తిరుగుతున్నారు?
వాళ్ళకున్నటువంటి సోర్స్ వేరు, మాకున్నటువంటి సోర్స్ వేరు.
ఎందుకు ఇంత సంపాదించలేదా? అందరు రాజకీయ నాయకులు ఎట్లా ఉన్నారు అడగలేదా మీరు ఎప్పుడు?
అంటే వాళ్ళు సంపాదించుకున్నారు కాబట్టి వాళ్ళు కట్టించిండ్రు, నేనేం సంపాదించుకోలేదుగా.
నువ్వేం చెప్తావు అసలు ఓవరాల్గా?
ఆయన ప్రజల మనిషి, ఎవరైనా సరే ప్రజల మనిషి అనే చెప్తారు.
ఎమ్మెల్యే అయ్యుండి పిల్లల్ని గవర్నమెంట్ స్కూల్లోనే చదివించడానికి గల కారణం ఏంటి?
వీళ్ళని గవర్నమెంట్ స్కూల్లోనే చదివించాల్సిన
స్థలాలు ఏమైనా ఉన్నాయా అసలు హైదరాబాద్లో?
గవర్నమెంట్ మాకు ఇంటి స్థలాలు ఇచ్చింది. ఆ ఇంటి స్థలాన్ని మా పార్టీ ఆఫీస్కి.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel B1 News. ఆయన ఒక మావోయిస్టు, 5 సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. అయినా కూడా ఆయన మీద ఇంత మచ్చ కూడా లేదు. పేరు తప్ప ఆస్తి లేని నాయకుడు ఆయన. ఆయనే మన gummadi narsaiah గారు. ఈరోజు ఆయన పార్టీ ఆఫీస్కి అంటే yellandu మనం వచ్చేసాం. ఒకసారి లోపలికి వెళ్ళి అసలు నర్సయ్య గారు ఏం చేస్తున్నారు, ఒకసారి వారి ఇంటికి వెళ్ళి అసలు నర్సయ్య గారి ఇల్లు ఎలా ఉంది, ఇలాంటి వివరాలన్నీ చూద్దాం. Let's go. సరే రైట్, మనం పార్టీ ఆఫీస్కి అయితే వచ్చేసాం. సార్ చాలా రిలాక్స్డ్గా కనిపిస్తున్నారు, మాట్లాడదాం ఒకసారి. సార్ నమస్తే.
నమస్తే.
మొత్తానికి చాలా రిలాక్స్డ్గా కనిపిస్తున్నారు. ఎక్కడ పార్టీ ఆఫీస్ అని వెతుక్కుంటూ నేను అంత చుట్టూ తిరిగి తిరిగానే ఆ నర్సయ్య గారి ఆఫీస్ అనగానే అందరూ ఇటు ఉంటుంది అటు ఉంటుందని చాలా క్లియర్గా అక్కడే ఉంటారని చెప్తున్నారు. పార్టీ ఆఫీస్లో కనిపిస్తున్నారు. ఏం చేస్తున్నారు సార్ ఇక్కడ?
ఏం లేదు, పార్టీ ఆఫీస్ కదా, పార్టీ ఆఫీస్కి వచ్చి ఇక్కడ ఉంటాము. మా క్యాడరు వస్తుంటారు, వాళ్ళతోటి మాట్లాడుతుంటాం.
ఓకే,
పొద్దుగాల బయలుదేరి ప్రోగ్రాంకి వెళ్ళాను. అక్కడ ప్రోగ్రాం చూసుకొని మళ్ళీ ఇక్కడికి వచ్చాము.
ఇక్కడికి వచ్చారా? రోజు ఇక్కడికే వస్తారు?
ఎటు ఉన్న దూరం ప్రయాణం అయితే అటు వెళ్ళిపోతా, దగ్గర ప్రయాణం అయితే ప్రోగ్రాం చూసుకొని అక్కడ ఏం కార్యక్రమం ఉందో చూసుకొని మళ్ళీ ఇక్కడికి వచ్చేస్తా.
ఇల్లు ఎంత దూరం సార్ ఇక్కడ నుంచి?
ఇక్కడి నుంచి 6 కిలోమీటర్ల దూరంలో మా ఊరుంది.
ఆహా సార్, ఇక్కడ నుంచి 6 కిలోమీటర్లు అన్నారు.
అవును, టేకులగూడెం.
ఊరు పేరు చెప్తారా ఒకసారి? టేకులగూడెం.
టేకులగూడెం
ఓకే ఓకే, మీరు పుట్టి పెరిగింది అక్కడే?
అక్కడే.
ఓ అయితే ఖచ్చితంగా చూడాల్సిందే, మనం ఒకసారి వెళ్దాం.
నేను
తెలంగాణ ఉద్యమం టైంలో కానీ ఇప్పటికీ అసలు ఇల్లందులో ఎలాంటి మార్పులు జరిగాయి?
అప్పుడు తెలంగాణ సాయుధ పోరాటం అనేటువంటి ఉద్యమం జరిగేటప్పుడు ఇదంతా చాలా చిన్న టౌన్, ఇప్పుడు చాలా పెద్దగా అయింది.
ఓకే. ఓహో, ఇప్పటికీ కారు వాడరు, సైకిల్ మీద తిరుగుతారు నర్సయ్య గారు అనేది అందరూ చెప్తున్న మాట.
చుట్టాలు దగ్గర పాత సైకిల్ ఉంటే ఆ సైకిల్ నాకు ఇచ్చారు వాళ్ళు.
ఓ
దాంతో
ఆ!
తిరిగేవాడిని.
ఓకే.
ఆర్గనైజేషన్లోకి వచ్చినాక సర్పంచ్నే, 81లో సర్పంచ్,
ఓహ్!
83లో ఎమ్మెల్యే.
ఓకే.
అప్పుడు ఆ సైకిల్ తోటే
తిరిగేవాళ్ళు ఊరంతా.
తిరిగేవాళ్ళం. ఈ దగ్గర దగ్గర గ్రామాలైతే నడిచిపోయే వాళ్ళం, లేదు నా సైకిల్ తోటి వెళ్ళేవాళ్ళం.
ఆ! ఆ! హ్మ్. ఓకే. ఇప్పుడు మనం ఆల్‌మోస్ట్ నాకు అనిపిస్తుంది సగం దూరం వచ్చామని. ఇంకా ఎంత దూరం ఉంది సార్ వెళ్ళడానికి? అలాగే మీరు ఇందాక అన్నట్టు ఎలాంటి పంటలు మీ వైపు పండించడం జరుగుతుంది?
ఇక్కడ చెరువులు కాలువలు ఏమీ లేవు, మెట్ట పంటలే పండిస్తారు.
ఓకే. సార్ ఇందాక మీరన్నారు అంటే పంటలు, పొలాల గురించి మనం కానీ అటుపక్క చెరువు కనిపిస్తుంది.
రైట్.
ఫుల్ అంటే వాటర్ అంతా ఫుల్‌గా కనిపిస్తుంది చెరువు నిండా.
మనం మనం
అంటే పంట పొలాలకు అటు నుంచే వెళ్తాయా నీళ్ళు?
మనం అది ఈ ఊరు వాళ్ళ పొలాల వరకే ఉపయోగపడుతుంది.
ఆహా! వస్తది. ఆ! ఆ!
ఇప్పుడు మొన్న ఈ ఎండాకాలంలో పట్టినటువంటి వర్షాలకి వచ్చిన నీళ్ళు అయ్యి.
ఆ! ఓకే. బాగా అంటే ఈ రోడ్డంతా సైకిల్ మీద తిరిగి, తిరిగి, తిరిగి బండ్ల మీద తిరిగి బాగా బాగా గుర్తున్నట్టున్నాయి.
అవును అవును
ఈవెన్ ఇందాక ఒకటి సార్, ఆటో వాళ్ళు కూడా మీరు ఆటో ఎక్కుతారంట కదా!
అవును.
అంటే బండి ఎక్కడన్నా ఆగిపోయినా మిమ్మల్ని ఈజీగా ఎక్కించుకొని వాళ్ళే మిమ్మల్ని ఇంటి దగ్గర దింపుతారంట డబ్బులు తీసుకోకుండా.
నా బండి ఎప్పుడైనా ట్రబుల్ ఇస్తే బండి ఎక్కడో ఎవరికన్నా అప్పచెప్పి ఆటో ఎక్కుతా.
ఆ! ఆ! అంటే గ్రామస్తులందరికీ మీ మీద మంచి అభిప్రాయం ఉన్నట్టుంది. అంటే నరసయ్య గారు అంటే మా మనిషి అనే అభిప్రాయం ఉన్నట్టుంది అందరూ.
ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఎక్కడికి పోయినా నాకు అటువంటి ఆదరణ ఉంటుంది.
ఆ! హ్మ్. మేము హైదరాబాద్ నుంచి వచ్చేటప్పటికి మీ పార్టీ ఆఫీస్ ఎక్కడనేది మాకు తెలీదు కాబట్టి మేము దారిలో అడుగుతూ వస్తుంటే ఆటో డ్రైవర్ ఒకతను నేను చూపిస్తా పదండి అని తీసుకొచ్చి మీ ఆఫీస్ దగ్గర దింపాడు. అప్పుడు అర్థమైంది అసలు అభిమానం అంటే ఇలా ఉంటుందేమో అనిపించింది.
ఆ విధమైనటువంటి అభిమానం, అటువంటి ఆదరణ ఉంది.
ఆ! ఆ! ఇందాక వస్తుంటే ఆటో డ్రైవర్ చెప్తున్నాడు. అతనే కాదటగా ఏ ఆటో డ్రైవర్ మీ దగ్గర డబ్బులు తీసుకోడంట కదా! అంటే వాళ్ళకి ఎంత అభిమానం ఉందో అనిపించింది. ఎందుకసలు? ఆ!
ఎందుకు అనే దానికొస్తే మేము చేసిన సేవలు,
ఆ! ఆ!
మేము వాళ్ళతో ఉండే పద్ధతి ఇవన్నీ కూడా వాళ్ళు నన్ను అట్లా అభిమానిస్తారు, అట్లా ఆదరిస్తారు.
హ్మ్. హ్మ్. సార్ ఇప్పటికి కూడా మీరు ఇంకా సైకిల్ మీద, బండి మీద తిరుగుతూ ఉంటారంట. ఎవరైనా 5 సార్లు ఎమ్మెల్యేగా పనిచేశారంటే ప్రతి ఒక్కరు కూడా కారు కొనుక్కుంటారు. మీరు ఎందుకు ఇంకా సైకిల్ మీద, బండి మీద తిరుగుతున్నారు?
అంటే వాళ్ళకున్నటువంటి సోర్స్ వేరు, మాకున్నటువంటి సోర్స్ వేరు.
హ్మ్.
మేము మొదటి నుంచి నడిచి తిరిగినటువంటి వాళ్ళం, నడిచి తిరుగుతూ ప్రజల్లో పనిచేసినటువంటి వాళ్ళం. ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళని మీరు చూస్తే అర్థమవుతుంది, వాళ్ళు హల్చల్గా పెరిగినటువంటి వాళ్ళు, హల్చల్గా తిరిగినటువంటి వాళ్ళు, అటువంటి అవకాశాన్ని ఆ విధమైనటువంటి పద్ధతిలో ఉపయోగించుకుందాం అనుకునేవాళ్ళు. మేము జనం కోసం పనిచేసేవాళ్ళం, జనంలో ఉండేవాళ్ళం, జనమే మా ఇది అనేటువంటి పద్ధతిలో ఉన్నటువంటి మేము మరి ఉన్న వాటితోటే ఇది చేస్తాం.
ఓకే. అమ్మ కూడా ఇక్కడే ఉన్నట్టుంది కదా సార్? రైట్. నమస్తే అమ్మా.
నమస్తే.
ఇన్ని సంవత్సరాలు ఎమ్మెల్యేగా పనిచేసి ఎందుకు ఇంత సంపాదించలేదా? అందరు రాజకీయ నాయకులు ఎట్లా ఉన్నారు? అడగలేదా మీరు ఎప్పుడు?
అంటే వాళ్ళు సంపాదించుకున్నారు కాబట్టి వాళ్ళు కట్టించిండ్రు, నేనేం సంపాదించుకోలేదుగా. జనాలు
చెప్పలేదా మీరు ఎప్పుడు సంపాదించమని?
ఎందుకు ఆయనకేమవుతుంది?
నరసయ్య అన్న మనవరాలు ఉన్నారు ఇప్పుడు మనతో పాటు, మాట్లాడదాం. పవిత్ర తన పేరు. హాయ్ పవిత్ర.
హలో అండి.
సో ఊరంతా తిరిగి వచ్చాం, మొత్తానికి ఆయన పార్టీ ఆఫీస్కి వెళ్ళాం.
ఓకే.
ఇందాక మీ నాన్నమ్మతో కూడా మాట్లాడడం జరిగింది. సో అందరూ ఒకటే మాట, అంటే ఆయన గురించి ఎవరు చెప్పినా కూడా ప్రజల మనిషి, ఇంకా ఏది చేసినా వాళ్ళ కోసమే చేస్తాడని అంటారు.
అవును. అవును.
నువ్వేం చెప్తావు అసలు ఓవరాల్గా మా షార్ట్ అండ్ స్వీట్గా చెప్పమంటే మీ తాతయ్య?
ఎవరైనా సరే ప్రజల మనిషి అనే చెప్తారు. ఆయన ఏది ఏమున్నా సరే ప్రజలకు చేయాలనే ఉంటది. సో మేబీ ఆయన దగ్గర మేము ఉన్నామంటే మేము గొప్పగా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే ఆయన అన్ని పనులు చేశారు, అంత గొప్ప వ్యక్తి. ప్రతి ఒక్కరు కూడా అతన్ని తలుచుకుంటారు, అందరు ఉంటారు కాబట్టి. So very happy for that. He was people leader.
Okay. కానీ మీ జనరేషన్లో ఉన్న వాళ్ళకి ఎలా ఉంటుందంటే, ఇప్పుడు ఒక ఎమ్మెల్యే గారి మనవరాలు అంటే మాకు ఇంత ఆస్తుంది, లేకపోతే ఇంత ప్రాపర్టీ ఉంది, లేకపోతే మాకు ఇన్ని లగ్జరీగా ఇన్ని వెహికల్స్ ఉన్నాయి, ఇన్ని కార్లు ఉన్నాయని చెప్పుకోవడం అనిపిస్తుంటుంది. కానీ అందరూ అడిగినప్పుడు మీకు ఏమి లేవా, అలాంటి క్వశ్చన్స్ ఎప్పుడైనా వచ్చాయా? లేదా అసలు దీని మీద మీ అభిప్రాయం?
ఫ్రెండ్స్ అడుగుతారు, మీ తాత అంత గొప్ప కదా మీకేం లేదంటే, మాకు అవన్నీ అవసరం లేదు. ఇప్పుడు లగ్జరీగా ఉంటే ఏమొస్తుంది, ఏమీ రాదు. ఒక మంచితనం ఉంటే చాలు అనిపించింది. తాతను కూడా మేము పెద్దగా ఏం అడగం, ఆయన ఉన్న దాంట్లో మాకు పెడతారు చాలు. అది
నీకు లగ్జరీగా ఉండాలి అలాంటి.
అట్లా ఏం లేదు. ఎందుకంటే స్టార్టింగ్ నుండి వాళ్ళు అట్లా లేరు, మేము అట్లా ఉండం కదా. సో మాకు సింపుల్ లైఫ్ కావాలి, సింపుల్ లైఫ్. అందుకే ఇంకా ఇక్కడ ఉంటాం. ఎడ్యుకేషన్ పరంగా అంటే అక్కడికి వెళ్ళేసి మళ్ళీ రిటర్న్ ఇక్కడికి వస్తాం, అక్కడేం స్టే చేయం కదా. సో ఈ సింపుల్ లైఫ్ మాకు చాలు, లగ్జరీ లైఫ్ వద్దు.
ఓకే.
లగ్జరీ లైఫ్ ఉంటే ఏముంది, పైసలు ఉన్నాయంటే పైసలు ఉన్నాయని టెన్షన్, పైసలు లేవని. సో అవన్నీ అవసరం లేదు. సో హ్యాపీగా ఉన్న దాంట్లో బ్రతికితే చాలు అని చెప్పేసి.
అంటే ఇప్పుడు ఇల్లు విషయానికి వచ్చినా కనీసం ఇదే ఇంట్లో ఎప్పటి నుంచో కట్టిన ఇంట్లో ఇదే ఇంట్లో ఉంటున్నారు, కనీసం ఒక ఇల్లైనా మంచిది కట్టుకుంటే బాగుండేది అని అనిపించలేదా?
అట్లేం అనిపించలేదు. ఎందుకంటే మేము ఎప్పటి నుండో ఉన్న ప్లేస్ కాబట్టి కొన్ని మెమొరీస్ ఉన్నాయి. ఫ్రెండ్స్ వచ్చి మీ ఇల్లు ఇట్లుందన్నా కూడా ఏం అవ్వదు. ఎందుకంటే చాలా మెమరీస్, తాతతో ఆడుకున్న మెమరీస్ ఉంటాయి, చాలా ఉంటాయి కాబట్టి ఈ ఇల్లు చాలు మాకు.
కానీ చిన్నప్పటి నుంచి పిల్లలే కాదు, అంటే మీ మనవలు కూడా అందరూ గవర్నమెంట్ స్కూల్లోనే చదవడం, గవర్నమెంట్ కాలేజ్లోనే చదివించడం, అంటే ఫ్రెండ్స్ అందరూ జనరల్లీ ఊళ్ళో వాళ్ళందరూ చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళు కూడా ఇవాళ పెద్ద పెద్ద కాలేజెస్లో, పెద్ద పెద్ద స్కూల్స్లో, ఇంటర్నేషనల్ స్కూల్స్లో చదువుతున్నారు. కానీ మీరు ఇంకా గవర్నమెంట్ స్కూల్స్లో కంటిన్యూ అవుతున్నప్పుడు ఏమనిపిస్తుంది?
ఆయన పిల్లలు ఆయన ఉండే ప్రభుత్వ I mean అంటే ఉన్న గవర్నమెంట్లోనే చదువుకోవాలని ఆయన అనుకున్నారు కాబట్టి మేము కూడా అట్లనే ఆయన మాటతోనే మేము కూడా ప్రైవేట్ స్కూల్స్లో పైసలు పెట్టి చదివే అంత లేదు. తాత ఏమైనా ఆస్తులు సంపాదించుకున్నారా? అది లేదు. గవర్నమెంట్ మాకు ఫ్రీగా ఎడ్యుకేషన్ ఇస్తుంది కాబట్టి సో దాన్ని యూటిలైజ్ చేసుకుందాం అని చెప్పి వాళ్ళు యూటిలైజ్, వాళ్ళకి పైసలు ఉన్నాయి బయట పోతున్నారు. మాకు తాత ఏది చెప్తే అదే కాబట్టి సో గవర్నమెంట్ ఎడ్యుకేషన్ అది కూడా బాగుంటుంది. ఎందుకు బాగుంటుంది? గవర్నమెంట్ బాగుంటే ఎడ్యుకేషన్ కూడా బాగుంటుంది కాబట్టి. సో
సార్, ఇప్పటి వరకు మనం మీ పార్టీ ఆఫీస్ చూసాము, ఊరు చూసాము, ఒక 5 నిమిషాలు అమ్మతో మాట్లాడాము, అంతా ఓకే. కానీ మీ రాజకీయ నేపథ్యం గురించి మాత్రం మనం మాట్లాడుకుంటే అసలు మీ రాజకీయ నేపథ్యం ఎప్పుడు స్టార్ట్ అయింది? కానీ మీ మీద ఒకటి ఉంది, ఈయన మావోయిస్టు అని, అది నిజమేనా? దీని వెనకాల ఉన్న కథ ఏంటి?
మావోయిస్టు అనేటువంటిది 69లో ఆ సిపిఎం పార్టీ నుంచి బయటపడినటువంటి వాళ్ళు, దాని నుండి బయటకు వచ్చినటువంటి వాళ్ళు విప్లవ కమ్యూనిస్ట్ పార్టీ పేరుతోటి ప్రజల్లోకి వచ్చారు. వాళ్ళని గవర్నమెంట్ నక్సలైట్లు అన్నది.
ఓ ఎమ్మెల్యే అయ్యుండి పిల్లల్ని గవర్నమెంట్ స్కూల్లోనే చదివించడానికి గల కారణం ఏంటి?
వీళ్ళని గవర్నమెంట్ స్కూల్లోనే చదివించాల్సిన దానికి ఒక కారణం లేదు.
కానీ ఎమ్మెల్యే పిల్లలు ఎవరు గవర్నమెంట్ స్కూళ్ళల్లో కనిపించరు కదా.
ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యేలు వాళ్ళు ప్రజల్లో బతికినటువంటి వాళ్ళు కానీ ప్రజలతోటి సంబంధాలు ఉన్నటువంటి వాళ్ళు కాదు. మాకు సంబంధించినటువంటి విషయానికి వస్తే మా ఊళ్ళో బడి ఉంది, మా పిల్లల్ని మా ఊళ్ళో బడికే తోలినాం. వాళ్ళు ఆ బడిలోనే చదువుకున్నారు, ఇలా ప్రయోజకులు ఉన్నారు. కాన్వెంటు చదువులకు ఎందుకు పంపించలేదు అనే దానికైతే అవసరం లేదు అనేది.
స్థలాలు ఏమైనా ఉన్నాయా అసలు హైదరాబాద్లో?
గవర్నమెంట్ మాకు ఇంటి స్థలాలు ఇచ్చింది. ఆ ఇంటి స్థలాన్ని మా పార్టీ ఆఫీస్కి కేటాయించాం. అంటే నాకు ఒక్కనికే కాకుండా చాలామందికి ఇచ్చారు.
చాలా మందికి ఇచ్చారు. అందరు ఇచ్చేసారా? మీరు ఒక్కరే ఇచ్చేసారా స్థలం?
వాళ్ళందరూ వాళ్ళు ఉంచుకున్నారు, నేను మా పార్టీకి ఇచ్చాను.
పార్టీకి ఇచ్చేసారు. కానీ అందరూ ఇవ్వనప్పుడు మీరు ఎందుకంటే నాకంటూ పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళకు ఉండాలి కదా అని స్థలం ఉంచుకోవాలని అనిపించలేదా మరి?
నేను ఎక్కడి నుంచి వచ్చాను, నా నేపథ్యం ఏంటి, దీన్ని చూసినప్పుడు నేను ఆ పార్టీ నేనే ఆ పార్టీ.
ఇప్పటి వరకు మీ సంపాదన మీరు దాచుకున్నది ఎంత అంటే ఏం చెప్తారు?
ఏం లేదు మనకి దాచుకోడు, ఏ పూట ఆ పూట ఖర్చు అయిపోతుంటుంది.
ఏమీ లేదు. ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు సంపాదించుకుంటే బాగుండేది అని ఎప్పుడైనా ఒకే ఒక క్షణం ఎప్పుడో అప్పుడు మనకు అనిపిస్తూ ఉంటుంది, అనిపించలేదా?
పార్టీ కాకుండా ఉంటే, నిజంగానే ఆ పరిస్థితి ఏర్పడుద్ది. ఆ పరిస్థితి ఏర్పడినటువంటి ప్రజలందరూ ఏ పద్ధతుల్లో ఉన్నారో మనం ఆ పద్ధతుల్లోనే ఉంటాం.
ఒక్కసారి పోటీ చేసినా కూడా గన్మెన్లు అనేవాళ్ళు ఉంటారు. నేను ఇందాక మనం వస్తున్నప్పుడు చూసాను, ఒకరు కనిపించలేదు, ఈవెన్ ఇంటి దగ్గర కూడా కనిపించలేదు. అసలు ఎందుకు లేరు? మీరు వద్దనుకున్నారా లేదంటే గవర్నమెంట్ ఇవ్వలేదా?
ప్రజెంట్గా ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే ఇస్తారు, ప్రజెంట్ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే ఇస్తారు. ఎమ్మెల్యే కానప్పుడు లేనప్పుడు ఇవ్వరు. నాకు ప్రజెంటు ఎమ్మెల్యే అప్పుడు కూడా గన్మెన్లను ఇచ్చారు ఇద్దరిని. వాళ్ళు ఎప్పుడు నా దగ్గరికి నా వెంట ఉండలేదు. అట్లా ఇప్పుడు ఎమ్మెల్యేగా లేను, ఎమ్మెల్యేగా లేనప్పుడు కూడా గన్మెన్లను ఉంచుకుంటారు. అది ఎవరికి అవసరం ఏంటిది అనేది అనుకుంటే ఎప్పుడు తప్పుడు పద్ధతులు అనుసరించే వాళ్ళకి భయం, అందుకోసం వాళ్ళని రక్షించడానికి అదొక అవకాశం అంతే.
ఓకే. ఇప్పుడు మీరు చివరిసారిగా ఎన్నికల్లో పోటీ చేయడం జరిగింది.
చివరిసారిగా అంటే 2018లో చేశాము, ఓడిపోయాము. 2009లో ఓడిపోయాము, 2014లో ఓడిపోయాము. కారణం ఏంటి అనే దానికి వస్తే ఈ ఇల్లెందు కాన్స్టిట్యున్సీ డీలిమిటేషన్లో డిస్టర్బ్ అయింది.
ఇప్పుడు జనరల్గా ఎమ్మెల్యేలు అంటే ఎవరో ఒకళ్ళు వచ్చి ఒక ఆఫర్ ఇస్తే మేము ఇంత ఇస్తాం, మా కోసం ఈ పని చేసి పెట్టండి అంటూ కమిషన్లు అంతో ఇంతో ఆశ చూపిస్తూ ఉంటారు. అలాంటి సందర్భాలు ఏమైనా ఉన్నాయా? మాకు ఈ పని చేసి పెడితే మీకు ఇంత డబ్బులు ఇస్తామని ఎవరైనా వచ్చి కమిషన్ల రూపంలో ఆఫర్ చేయడం ఏమైనా జరిగిందా?
నీకేదో అవసరం ఉంది, ఆ అవసరం ఏంటి అని చూస్తాం. అది అయ్యేటువంటి అవకాశం ఉంటే ఆ ఆఫీసర్ దగ్గరికి పోయి మాట్లాడి చేసి పెట్టడమే. గ్రామాలలో పనులు ఉన్నాయి, ఓ రోడ్డు లేదు ఒక బిల్డింగు, ఇటువంటివన్నీ ఇప్పుడు నేను చెప్పిన హాస్టల్ బిల్డింగులు, తహసీల్ ఆఫీస్ బిల్డింగులు, ఎంఆర్ ఆఫీస్ బిల్డింగులు, ఎండిఓ ఆఫీస్ బిల్డింగులు, ఈ హాస్పిటల్ బిల్డింగులు, రోడ్లు, ఇవన్నీ వాటి ఎంబటికి అధికారులు ఎంబడిపడి వాటిని మంజూరు చేపించి తీసుకొచ్చినాక కాంట్రాక్టర్లు అవి మేము చెప్తే ఇచ్చేటివి కావు. టెండర్లు వేయాలా, టెండర్ ప్రాసెస్లో
కానీ అలా లంచాలు తీసుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు కదా, అలా లంచాలు ఆఫర్ చేయలేదా మరి?
ఆ కాంట్రాక్టర్ల దగ్గరికి వస్తాయి. ఆ కాంట్రాక్టర్ పని చేస్తాడు. కాంట్రాక్టర్ని మేము పని క్వాలిటీగా ఉండాలని చెప్పేవాళ్ళమే కానీ మాకు ఇంత ఇవ్వాలి పర్సంటేజ్ అనేది మేము ఎప్పుడు తీసుకోలే.
మీరు తీసుకోకపోవచ్చు కానీ వాళ్ళు ఆఫర్ చేసి ఉండొచ్చు కదా, ఇంత ఇస్తాం దొరా ఈ పని చేసి పెట్టాను, సార్ ఈ పని చేసి పెట్టాను అడుగుతారు కదా.
అటువంటి పనులు వాళ్ళు మేము చేసి పెట్టే పనులు ఏంటి, మంజూరు చేయించడమే మా పని. మంజూరు అయిన తర్వాత ప్రాసెస్ రూల్ ప్రకారంగా టెండర్ల తర్వాత వాళ్ళు వస్తారు, పనులు చేస్తుంటారు.
హ్మ్. హ్మ్.
మేము పని క్వాలిటీకి సంబంధించే చూసేవాళ్ళం.
హ్మ్.
పని ఎక్కడ క్వాలిటీ లేకపోయినా మేము వీళ్ళనేమనం, గవర్నమెంట్ ఆ డిపార్ట్మెంట్కి కంప్లైంట్ చేస్తాం.
హ్మ్. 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 హ్మ్.
డిపార్ట్మెంట్కి కంప్లైంట్ చేస్తే డిపార్ట్మెంట్ చూసుకుంటుంది, పని చక్కగా చేయాలని చెప్పుద్ది అంతే.
హ్మ్. ఇక ఈ సిపిఎం, ఈ సిపిఐ ఈ పార్టీల విషయానికి వస్తే ఇవి ఇంకా అదే పరిస్థితిలో ఏ పాత పందా ఏదైతే ఉందో ఇప్పటికీ గ్రోత్ లేకుండా అదే పరిస్థితిలో కొనసాగుతున్నాయి. ఎక్కడ చూసుకున్నా కూడా అదే పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకు, దీని వెనకాల కారణం ఏంటి?
నిర్బంధానికి భయపడి
హ్మ్.
ఈ పార్టీని ఏ గవర్నమెంట్ ఉన్నా కానీ ఈ పార్టీని అణిచివేయాలి, వీళ్ళు లేకుండా చేయాలి, వాళ్ళ పరిపాలన వాళ్ళ విధానాల్ని వ్యతిరేకించోడు లేకుండా చేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ విధమైనటువంటి నిర్బంధాల్ని తీసుకొచ్చేటువంటి పాలక వర్గాలకు ఉన్నటువంటి ప్రభుత్వాలకు ఉన్నటువంటి అంశం.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాటి నుండి బయటపడటం కోసం, ఆ నిర్బంధం నుంచి బయటపడటం కోసం ఒకటి, అట్నే ఇక ఇది జరిగే పని కాదులే, ఇప్పుడు ఈ విప్లవం వచ్చేది కాదు, వ్యవస్థలో మార్పు జరిగేది కాదు, ఆడికి పోయి ఏదో బతుకుదాం పా అనే పత్తులు కొంతమంది అట్లా తయారయ్యారు.
హ్మ్. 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 ఇప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు, ప్రస్తుతం కాంగ్రెస్ గవర్నమెంట్, ఈ రెండిట్లో చూసుకుంటే మీకు ఏ పార్టీ మంచి చేసిందని అనిపిస్తోంది? ఇక్కడ ప్రస్తుతానికి ఇల్లందు విషయానికి వస్తే ఏ పార్టీ ఉన్నప్పుడు మీకు సమస్యలు లేవు అనే ధోరణిలో ఉన్నారు?
ఇల్లెందు ఒకటే కాదు, ఇల్లెందు పరిధే కాదు.
హ్మ్.
ఇల్లెందు విషయానికి వస్తే నేను ఇందాక చెప్పాను, 83 నుండి మొదలుకొని మొదలు పెడితే 2009 దాకా నేను చేసినటువంటి పనులే కనపడుతున్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ప్రాంతంలో ఏ గ్రామానికి దారి లేదు, ఏ గ్రామానికి కరెంట్ లేదు, ఏ గ్రామంలో స్కూల్ బిల్డింగ్ లేదు, స్కూళ్ళు ఉంటే టీచర్ లేడు, టీచర్ ఉంటే పిల్లలు లేరు.
హ్మ్. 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 హ్మ్.
ఆ పద్ధతిలో ఉన్నటువంటిది ఎలా అన్ని వస్తువులు సమకూర్చినటువంటి పరిస్థితి ఇక్కడ ఉంది.
హ్మ్. హ్మ్.
నేను తెలుగుదేశం గవర్నమెంట్ ఉన్నప్పుడు,
హ్మ్.
కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇక్కడ ఉన్నటువంటి అధికారులతోటి నేను పనులు చేయించుకున్నాను.
హ్మ్.
అధికారులందరూ కూడా వాస్తవంగా నేను ఏమి అడిగినా, ఏమి కావాలని లెటర్ పెట్టినా వాళ్ళు వచ్చి చూసి రీజన్గా ఉంది, ఇక్కడ ఉన్నటువంటి అవసరాలన్నింటిని కూడా మనం తీర్చాల్సిందే అనేటువంటి పద్ధతుల్లో పనిచేశారు.
హ్మ్.
ఆ అధికారులు ఆ పద్ధతుల్లో సహకరించారు.
హ్మ్. ఇక మనం చూసుకుంటే మీకు మొన్న జరిగిన 2024 ఎన్నికల్లో మీరు ఎక్కడ పోటీ చేసినట్టు కనిపించలే, అటు ఎమ్మెల్యే కానీ ఇటు ఎంపీ కానీ. అసలు మీరు ఇంకా ప్రత్యక్ష రాజకీయాల్లో లేరు అని మేము ఒక అభిప్రాయానికి రావచ్చా? ఏం చెప్తారు?
నేను కాదు, మా పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ పోటీ చేయలేదు.
హ్మ్. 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 హ్మ్.
కారణం ఏంటి అనే దానికి వచ్చినప్పుడు ఇక్కడ ప్రమాదకరమైనటువంటి బీజేపీ కేంద్రంలో బీజేపీ, రాష్ట్రంలో బీఆర్ఎస్, ఇది పూర్తిగా ప్రజా వ్యతిరేకమైనటువంటి పద్ధతిలో ఉంది. మనం ఎట్లాగా గెలిచే అవకాశం లేదు. ప్రజలు మన ఓట్లు మనం చీల్చుకుంటే, మన ఓట్లు మనం తగ్గిస్తే, మన శక్తిని మనం చూపించుకుంటే వాళ్ళు గెలిచే అవకాశం ఉంది. అందుకనే వాళ్ళను ఓడించటానికి, వాళ్ళను ఓడించగలిగే వాళ్ళకి మనం సపోర్ట్ చేస్తే, వాళ్ళకి మన ఓట్లు ఇస్తే వాళ్ళు ఓడిపోవటానికి కారణమవుతుంది. యువతలోడు ఏం చేస్తాడు అనే దానికి వస్తే, వీడు మన ఓట్లు వేయించుకున్నటువంటి వాడు ఏమి ఉపయోగపడుతాడు అనే దానికి వస్తే, వాడితోటి మన విధానపరమైనటువంటి పద్ధతుల్లో పోరాటాలు నిర్వహించాల్సిందే తప్ప, ఇవాళ మనం ఓట్లు చీల్చి బీజేపీ వాడికి బీఆర్ఎస్ వాడికి అవకాశం కల్పించడానికి చూస్తే అటువంటి ప్రమాదాన్ని నుంచి బయటపడాలంటే, ప్రజల్ని బయటపడేయాలంటే మరి కాంగ్రెస్ కూడా అటువంటి స్వభావం కలిగింది అయినా, అటువంటి ఆలోచనలే ఉండేది అయినా కానీ ఇవాళ ప్రధానమైనటువంటి ప్రమాదం బీఆర్ఎస్ ఇప్పటిదాకా ఈ 10 సంవత్సరాల కాలంలో, ఈ 10 సంవత్సరాల కాలంలో బీజేపీ బాగా ప్రజా వ్యతిరేకమైనటువంటి విధానాలు అవలంబించింది. అందుకోసం వాళ్ళను ఓడించడానికి కావాల్సిన చర్యగా మనం కాంగ్రెస్కు ఓట్లేయాలి. కాంగ్రెసు ఎక్కడన్నా సిపిఐ వాళ్ళు సిపిఎం వాళ్ళు ఉన్నారంటే కొత్తగూడెంలో సిపిఐ క్యాండిడేట్ ఉన్నాడు, సిపిఐ క్యాండిడేట్కి వేసాం మా ఓట్లు. ఎన్ని ఉన్నాయి? ఒక 10 ఓట్లు ఉన్నాయి. ఆ 10 ఓట్లే మేము మా ఓట్లు మేము అని వేసుకున్నాం అనుకో, ఆ 10 ఓట్ల తేడాతోటే అవతల వాడు గెలవచ్చు, ఈయన ఓడిపోవచ్చు కదా.
అవతల
అందుకని ఆ పద్ధతుల్లో ఆలోచించి మేము పోటీ చేయలేదు. ఎప్పుడూ ఇట్లుండం, ఎప్పుడు ఇట్లుండం. మాకుండే విధానాల ప్రకారంగా పోరాటాలు ఉంటాయి,
మళ్ళీ ఏంటి, మళ్ళీ మీ లెక్కలో సిపిఐ సిపిఎం మళ్ళీ పైకి వస్తాయనా?
వస్తాయని కాదు. ఇవాళ ప్రమాదకరమైనటువంటి వారిని పక్కకి ఎట్టబెట్టాలా, వాళ్ళని రాకుండా చూడాల్సిన అంశం ఏంటి అనేది చూసాం. ఎప్పుడు ఇట్లనే ఉండం, ఇదే ఆలోచనతో ఉండం. ఎప్పుడు పోరాటాలు ఉంటాయి. ఆ పోరాటాల వెలుగులో మళ్ళా పోటీలో ఉంటాం. పోటీలో ఉండి మేము మమ్మీని మేము చూపించుకోవాలి కదా. రేపు గ్రామ పంచాయతీ ఎన్నికలు ఉన్నాయి, మళ్ళా 5 సంవత్సరాలకి పార్లమెంట్ ఎన్నికలు ఉంటాయి, అసెంబ్లీ ఎన్నికలు ఉంటాయి. అప్పుడు కూడా ఇట్లనే ఉంటామని కాదు. ఈ టైంలో మాత్రం స్టేట్లో బీఆర్ఎస్, కేంద్రంలో బీజేపీ, వీళ్ళని రాకుండా చూడాలనుకున్నాం. ఆ వెలుగులోనే ఆ ఆలోచనతో మొత్తానికి కేసీఆర్ని పక్కకు పెట్టాం. కాంగ్రెస్ వాడు వచ్చిండు, ఏం చేస్తాడో చూద్దాం.
కాంగ్రెస్.
కాంగ్రెస్ని ఇంకొక కొంతకాలం చూడాల. నిన్ననే పుట్టిండు, ఇప్పుడే నడుమంటే ఎట్ట నడుతాడు, కొద్దిగా తప్పటడుగులు పడతా ఉంటాయి కదా. అందుకనే ఆ విధంగా చూసి కాంగ్రెస్కి నిజంగానే మా శక్తిని అందించాం.
రైట్. ఇప్పటివరకు మాకు మీ ఊరు చూపించి, మీ రాజకీయ నేపథ్యం చెప్పి, అలాగే కుటుంబ నేపథ్యం చెప్పి మీ టైంని మాకు అంటే కేటాయించినందుకు నిజంగా ధన్యవాదాలండి.
Thank you.
చూసాం కదా gummadi narsaiah గారు తన రాజకీయ అనుభవాలు, అలాగే కుటుంబ పరిస్థితులు, అలాగే ఇల్లందు పరిస్థితులు, ఇలాంటి విషయాలన్నీ చాలా చక్కగా వివరించారు. అంటే ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళ భావజాలం ఏదైతే ఉందో దాంట్లోనే ఉంటాం, మా పందా ఎప్పుడు తప్పదు అంటూ కూడా ఆయన ఇప్పటివరకు వివరించడం జరిగింది. ఇది ఇవాళ స్పెషల్ ఇంటర్వ్యూ. చూస్తూనే ఉండండి B1 news.